తానా సాహిత్య విభాగం తానా ప్రపంచ సాహిత్య వేదిక ఆధ్వర్యంలో ప్రతి నెల ఆఖరి ఆదివారం నిర్వహిస్తున్న సాహిత్య సమావేశాల పరంపరలో జూన్ 30న జరిగిన 68వ అంతర్జాతీయ అంతర్జాల దృశ్య సమావేశం స్ఫూర్తిదాయకమైన ప్రతిభామూర్తుల జీవిత చరిత్రలు సదస్సు ఘనంగా జరిగింది. తానా ప్రపంచ సాహిత్య వేదిక నిర్వాహకులు డాక్టర్ ప్రసాద్ తోటకూర అతిథులను సాదరంగా ఆహ్వానించి సదస్సును ప్రారంభిస్తూ ప్రతిభామూర్తులు జీవిత చరిత్రలు చదవడం ద్వారా కేవలం వారు గడిపిన జీవితమే కాక ఆనాటి సాంఘిక, సాంస్కృతిక, రాజకీయ పరిస్థితులు, ప్రజల జీవన విధానం మొదలైన ఎన్నో విషయాలు తెలుస్తాయన్నారు. కృష్ణా జిల్లాలోని ముదునూరు అనే గ్రామంలో జీవిత చరిత్రల గ్రంథాలయం వ్యవస్థాపకులు డాక్టర్ నాగులపల్లి భాస్కర్రావు ఈ కార్యక్రమంలో విశిష్ట అతిథిగా పాల్గొని ఈ గ్రంథాలయ స్థాపన వెనుక ఉన్న ఆశయాన్ని, అమలు జరుగుతున్న తీరుతెన్నులు సోదాహరణంగా వివరించారు. విశిష్ట అతిథులుగా పాల్గొన్న వారిలో సుప్రసిద్ధ రచయిత్రి, విద్యావేత్త ఆచార్య డాక్టర్ సి మృణాలిని, ప్రముఖ రచయిత బుచ్చిబాబు సతీమణి శివరాజు సుబ్బలక్ష్మి రచించిన మా జ్ఞాపకాలు అనే జీవిత చరిత్రను మరియు బీనాదేవి పేరుతో భార్యాభర్తలు కలిసి జంటగా రాసిన అనేక రచనలు బీనాదేవీయం అనే గ్రంథాలలోని అనేక విషయాలను చాలా హృదయంగా ఆవిష్కరించారు. ప్రముఖ రచయిత డాక్టర్ జీవి పూర్ణచందు తెలుగువారికి తక్కువగా పరిచయమైన తమిళనాట ఆధ్యాత్మిక రంగంలో ఎనలేని కృషి చేసిన తెలుగు ప్రముఖులు అప్పయ్య దీక్షితులు మరియు అల్లూరి వెంకటాద్రి స్వామి జీవిత చరిత్రలోని అనేక విశేషాలు పంచుకున్నారు. ప్రముఖ సాహితీవేత్త, ప్రయోక్త కిరణ్ ప్రభ ఒక రష్యన్ యువతి కేవలం భారతీయ నృత్య కళలపై ఆసక్తితో తన పేరును రాగిణీదేవిగా మార్చుకొని ఎన్నో సాహసాలతో భారతదేశంలో అడుగుపెట్టి అనేక సంవత్సరాలు కృషి చేసి నాట్యం నేర్చుకున్నది. నాట్యశాస్త్రంపై ఎంతో పరిణితితో కూడిన గ్రంథాలు రాసింది. తన కుటుంబం మొత్తం ఏ విధంగా నాట్యకళకు జీవితాంతం అంకితమైంది వంటి అనేక ఆసక్తికరమైన విషయాలను చాలా ప్రతిభావంతంగా ఆవిష్కరించారు. అలాగే గిడుగు వెంకటరామ్మూర్తి గారి జీవితంలోని అనేక కోణాలను కిరణ్ ప్రభ విశ్లేషించారు. సాహిత్య వేదిక సమన్వయకర్త చిగురుమళ్ల శ్రీనివాస్ మాట్లాడుతూ ఇలాంటి సాహితీ సమావేశాలు విద్యార్థుల కోసం ప్రత్యేకంగా నిర్వహించడం చాలా అవసరమన్నారు.